నేను మిమ్మల్ని అడిగేది ఇతర దేశాల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తున్న మేము ఈ నగరంలో ఈ రాష్ట్రంలో ఈ దేశం అభివృద్ధి కోసం పాటుపడుతున్న మిమ్మల్ని ఎందుకు ప్రోత్సహించము ఎవరినో వెళ్ళి ఎక్కడి నుంచో భాష రాని వాడిని భావం తెలవని వాడిని ఈ ప్రాంతంతో అనుబంధం లేని వాడిని మా నగరానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి మీకు అవకాశాలు కల్పిస్తామని చెప్తున్న మేము ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి మీ సంపదను మొత్తం మీ జాతికి అంకితం చేసే మిమ్మల్ని ఎందుకు వదులుకుంటామని మీరు ఆలోచన చేస్తున్నారు అంటే అపోహలు సృష్టించే వాళ్ళ ఆలోచనలతోనే మీరు ప్రయాణం చేస్తే ఇలాంటి అపోహలు వస్తాయి అందుకే మొట్టమొదటి ప్రాధాన్యత మీకే మీరు పోటీ పడండి పాలసీలు అడగండి ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయాలనో చెప్పండి మీ అనుభవాన్ని మాతో పంచుకోండి మన నగరానికి ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దుకుందాం ఐ మే నాట్ సాటిస్ఫై ఇండివిజువల్ ఆర్ ఇండివిజువల్స్ నేను ప్రతి వ్యక్తిని సంతోష పెట్టలేకపోవచ్చు ప్రతి వ్యక్తి ఏదో ఒక అంశంతో నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అనుకున్న మేరకు నేను సహకరించకపోవచ్చు దానికి నాకు పరిమితులు ఉండొచ్చు నేను మధ్యతరగతి మనస్తత్వం ఉన్నవాడిని నేను పెట్టుబడిదారుడు ఆలోచనలు ఉన్నోని కాదు మధ్యతరగతి వాడికి సమాజం పట్ల భయం ఉంటుంది సమాజం పట్ల గౌరవం ఉంటుంది సమాజం ఏమనుకుంటుందని అని ఆలోచన చేస్తాడు ఉన్నంతలో సర్దుకుపోదాం దుప్పటి ఉన్నంతనే కాళ్ళు అని ఒక ఆలోచన ఉంటుంది నేను సగటు మధ్యతరగతి ఆలోచన ఉన్న ముఖ్యమంత్రినే తప్ప కొల్లగొట్టి నిర్మాణాలు చేసుకోవాలి కొల్లగొట్టింది విదేశాలకు తరలించుకోవాలన్న గొప్ప మనసు పెద్ద మనసు మనసున్నీ నేను కాదు అందుకే కొంతమంది ఏదైనా ప్రపోజల్స్ వచ్చినప్పుడు ఐ మే నాట్ మొబలైజ్ యువర్ వట్ ఎవర్ మీ మీ యొక్క ప్రతిపాదనలు నేను ఆమోదించకపోవచ్చు లేదా గతంలో మీరు ఏదైనా సూపర్ లగ్జరీస్ పొందిన వాటిని ఇప్పుడు నేను కొనసాగించకపోవచ్చు దాంతో మీకు సహజంగా కోపం వస్తుంది స్పెషల్ ప్రివిలేజ్ ఉన్న వాళ్ళకి వైల్డ్ కార్డర్ ఎంట్రీ ఉన్న వాళ్ళకి ఒకవేళ సడన్గా అట్లాంటి వెసులుబాటు లేకపోతే న్యాచురల్గా వాళ్ళ కోపం ఉంటుంది అరే మేము ఇప్పటి వరకు చాలా ప్లాటర్ తినేవాళ్ళం ఇప్పుడైంది మేము కూడా అందరితో పాటు లైన్లో నిలిచోవాల్సి వస్తుందని వాళ్ళని నేను నిజంగా వాళ్ళు నన్ను మన్నించాలి ఎందుకంటే నేను ఎప్పటికీ మీకు ఆ రకంగా సహకరించను పారదర్శకమైన పరిపాలన కోసం పాలసీలు చేయడానికి నాకు అభ్యంతరం లేదు ఐ కెన్ ఇంప్రెస్ విత్ పాలసీ ఐ కెన్ టేక్ ద ఛాలెంజ్ నేను ఓపెన్ మైండ్తో ఉన్నాను మీరు పాలసీ ఏమైనా చెప్పండి ప్రజలకు ఉపయోగపడేది మీ రంగానికి ప్రయోజనం చేకూర్చేది తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి హైదరాబాదు నగరాన్ని దేశంలోనే కాదు ప్రపంచంలోనే గొప్ప నగరంగా తీర్చిదిద్దడానికి మీ ఆలోచనలు పంచుకోండి నాతో మీరు అందరు ప్రపంచాన్ని అంతా చూస్తున్నారు నాకు టెన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కానీ మీకు ఓన్లీ వన్ ఫ్యాక్టర్ దట్ ఈజ్ కన్స్ట్రక్షన్ దట్ ఈజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్